మధ్యప్రదేశ్లో ఉన్న అల్పపీడనం మరింత బలహీనపడింది. ఆ కారణంగా ఇక దాని ప్రభావం మన తెలుగు రాష్ట్రాలపై లేనట్లే. అదే సమయంలో ఇక్కడ ఉన్న ద్రోణి కూడా మరింత బలహీనంగా మారింది. అందువల్ల చల్లదనం అనేది తెలుగు రాష్ట్రాల్లో తగ్గిపోతూ ఉంది. ఈ కారణంగా ఈరోజు తెలుగు రాష్ట్రాల్లో వర్ష సూచన ఏదీ లేదని భారత వాతావరణ శాఖ తెలిపింది. శాటిలైట్ లైవ్ అంచనాలు కూడా ఎగ్జాక్ట్గా ఇదే చెప్తున్నాయి. ఈరోజు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడ చిరుజల్లులు కూడా కురిసే అవకాశం లేదు. అదే సమయంలో మనకి గాలి వేగం కూడా బాగా తగ్గిపోయింది. మెయిన్గా అసలు అరేబియా సముద్రం నుంచి తెలుగు రాష్ట్రాల్లోకి గాలి రావట్లేదు. అది పూర్తిగా వియత్నాం దగ్గరికి వెళ్తోంది. ఎందుకంటే అక్కడ ఒక తుఫాను ఏర్పడే అవకాశం కనిపిస్తోంది. అందువల్ల ఇవాళ తెలుగు రాష్ట్రాల్లో గాలి వేగం గంటకి మ్యాక్సిమం 10 కిలోమీటర్ల కంటే ఎక్కువ లేదు. ఈ పరిస్థితుల్లో ఉష్ణోగ్రతలు కూడా మనకు పెరుగుతున్నాయి. ఇవాళ తెలంగాణలో మ్యాక్సిమం టెంపరేచర్ 36 డిగ్రీల సెల్సియస్ ఉంటుంది. ఏపీలో 39 డిగ్రీల సెల్సియస్ ఉంటుంది. ఇదే సమయంలో మనకి ఏపీలోని తీర ప్రాంతం మొత్తం, అట్లాగే రాయలసీమలో తూర్పు రాయలసీమ మొత్తం చాలా వేడిగా ఉంటుంది. ఉక్కపోత కూడా ఎక్కువగా ఉంటుంది. గాలి సరిగా ఆడదు. ఇట్లా చాలా ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. ఈ ఓవరాల్గా చూస్తే తేమ కూడా బాగా తగ్గిపోయింది. ఈరోజు తేమ తెలంగాణలో 39% మాత్రమే ఉంది. ఏపీలో ఇంకా తక్కువగా 36% ఉంది. రాయలసీమ పూర్తిగా వేడిగా ఉంటుంది. ఈ మేఘాలు కూడా తెలుగు రాష్ట్రాల్లో వచ్చిపోతూ ఉంటాయి, కానీ రాయలసీమలో చాలా తక్కువ మేఘాలు ఉంటాయి. తెలంగాణలో కొంచెం ఎక్కువ మేఘాలే ఉంటాయి. ఏ కోస్తాంధ్ర, ఉత్తరాంధ్రలో కొంత మేఘాలు ఉంటాయి, కానీ ఎండ కూడా ఎక్కువగానే ఉంటుంది. ఇట్లా తెలుగు రాష్ట్రాల్లో వేడి పెరుగుతోంది కాబట్టి ఎండను తట్టుకునేలాగా కొంచెం నీడలో ఉండేలాగా మనం ప్లాన్ చేసుకోవాల్సిన అవసరం కనిపిస్తోంది. ఇది టుడే రిపోర్ట్.